హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇదైతే కార్తీక పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అండి. యాక్చువల్గా పూజ కోసం అని కాదు, కానీ నాకైతే ఇక్కడ కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే నేను ఈ వ్లాగ్ ఈరోజైతే పోస్ట్ చేస్తున్నానండి. అయితే టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఎప్పుడైనా సరే టెంపుల్ని ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచాలి. మన వల్ల ఎటువంటి డస్ట్ కానీ లేదంటే ఏది టెంపుల్లో పడకూడదంట అండి. సో దానికి నేనైతే జడ వేసుకొని వెళ్ళాను. ఒక వెంట్రుక ఊడి టెంపుల్లో పడ్డ దానివల్ల మనకి పాపం వస్తుంది అని అంటారు. సో నాకు అదైతే నచ్చింది. అలాగే ఇక్కడ మనం తీసుకెళ్లే వస్తువులు కూడా కొన్ని కొన్ని అక్కడే కవర్లు అవి వదిలేకుండా ఉండడానికి నేనైతే ఇలా ముందుగానే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది మీకైతే చెప్పాలనిపించింది అండి. నేను ఉసిరి దీపాలు పెట్టాలనుకున్నాను. ఆ ఉసిరి దీపాలకు కూడా ఇంటి దగ్గరనే చెక్క అంతా తీసేసి పసుపు ఇంకా అలాగే కుంకుమ గంధంతో ఏవైతే బొట్లు పెట్టుకుంటామో అవి కూడా ఇంటి దగ్గరే చేసుకున్నానండి. దానివల్ల నాకు టైం కూడా చాలా సేవ్ అయింది. చిట్టి తల్లితోని వెళ్ళగానే వెంటనే పూజ చేసుకోవడానికి అయితే వీలైందండి. ఉసిరి దీపాలు పెట్టడానికి ఏవైతే తమలపాకులు అవసరమో వాటిని కూడా నేను ముందుగానే సిద్ధం చేసుకొని తమలపాకులు విడి పువ్వులు కూడా తీసుకొని రెడీగా ఉంచుకున్నానండి. అలాగే మనం అడుగున చల్లుకుంటాం కదా, ఆ నీళ్ళను కూడా ఒక బాటిల్లో అయితే ముందుగానే తీసుకువెళ్ళాలి. ప్రతిదీ మనం టచ్ చేసినప్పుడు ఆయిల్ కానీ వాటర్ కానీ గంధం కానీ ముట్టుకుంటూ ఉంటాము. అది తుడుచుకోవడానికి ఇటు అటు తిరగడం కంటే ముందుగానే ఒక క్లాత్ లాంటిది తీసుకున్నాం అనుకోండి, మనకి ఏది చేతికి అంటుకున్నా వెంటనే తుడుచుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. సో మనం తీసుకెళ్ళినవన్నీ ఇలా నేనైతే బియ్యం పిండితో ముగ్గు వేస్తాను కదా, ఆ బియ్యం పిండి కూడా కొత్తగా లేదంటే ఫ్రెష్గా ఉన్నది తీసుకోండి. ఎటువంటి పురుగులు కానీ అలా లేకుండా ఉంటే మంచిది కాబట్టి. సో పసుపు కుంకుమతో తీసుకెళ్ళిన కదా, ఇంక ఇవన్నీ వేసిన తర్వాత పూలు అవన్నీ ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల నాకైతే ఈజీ అయిపోయిందండి ప్రాసెస్ అనేది. మనం ఉసిరి దీపాలు డైరెక్ట్ కింద అయితే పెట్టకూడదు కాబట్టి పసుపు కుంకుమ అక్షింతలు వేసి తమలపాకులు ఆ తర్వాత దీపాలు అయితే పెట్టాలి. ఇంకా మనం ఈ టెంపుల్లో వెలిగించినప్పుడు ఎక్కువసేపు ఉండలేమండి. అలాగే ఈ చాలా ప్లేస్ ఆక్యుపై కూడా చేయొద్దు, వేరే వాళ్ళకి కూడా ప్లేస్ ఇవ్వాలి. చాలా తక్కువ తక్కువ టైంలోనే చేసేసుకునేలాగా ఉండాలి కాబట్టి ప్రీ ప్రిపరేషన్ అనేది చాలా అవసరం. అలాగే మనం వెలిగించాలనుకునే ఒత్తులు కూడా నేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ అన్న నానబెట్టామంటే మన ఒత్తులు అనేవి పూర్తిగా భస్మం అయిపోతే ఆ సాటిస్ఫాక్షన్ వేరే కాబట్టి మంచిగా కాలుతాయండి. నానిన ఒత్తులు అయితే ఇలా ముందుగానే నానబెట్టేసుకోవాలి. మీరు ఏదైనా ప్రసాదాలుగా ప్రిపేర్ చేయాలనుకుంటే ప్రిపేర్ చేసుకోవచ్చు. వీలవ్వని వాళ్ళు వడపప్పు అయినా నానబెట్టుకొని బెల్లం వడపప్పు లేదంటే అటుకులు అలా పెట్టుకోవచ్చు అండి. నేనైతే ఇక్కడ ఫ్రూట్స్తోనే పెట్టాలనుకున్నాను కాబట్టి ఇంకా బనానాస్ అయితే రెడీ చేసి తీసుకెళ్ళాను అక్కడికి. ఇంకా మనం ఒత్తులు నానబెట్టేటప్పుడు మనం వెలిగించే ఒత్తు కూడా అగ్గిపుల్లలతోని అలా కాకుండా మనం ఒక ఒకటి రెండు ఒత్తులు ఎక్స్ట్రా నానబెట్టుకున్నాం అనుకోండి. సో చూసారా, ఇలా నేనైతే ముందుగానే ఆ బొట్లు పెట్టుకోవడం వల్ల అంత ఆరిపోయి మంచిగా ఎక్కడ కూడా చెడిపోకుండా ఉన్నాయండి. నానబెట్టుకున్న ఎక్స్ట్రా ఒత్తు అనేది మనం దీపాలు వెలిగించడానికైతే యూజ్ చేసుకోవచ్చండి. మన నేను ఈ ఇయర్ అంతా ఎక్కువగా పూజలు చేయడానికి మధ్యలో మధ్యలో స్కిప్ అయిపోతుంది చిట్టి తల్లి వల్ల, కాబట్టి నేను ఇక్కడ గణపతి పూజ కూడా చేసుకోవడానికి పసుపు గణపతిని కూడా ప్రిపేర్ చేసుకున్నానండి. నార్మల్గా ఇవన్నీ అవసరమా అంటే అంత ఏం లేకపోయినా ఖాళీగా మనం దేవుడికి అక్షింతలు, పూలు, పసుపు, కుంకుమ సమర్పించి నార్మల్గా కూడా దీపం వెలిగించుకోవచ్చు అండి. ఇంకా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు, ఎవరిని వీలుని బట్టి వాళ్ళైతే వెలిగించుకోవచ్చు. సో నాకైతే ఇలా నచ్చింది. ఇంకా నేను కొంచెం ముందుగానే ప్రిపేర్ చేసుకున్నాను కాబట్టి ఇంతసేపు అయినా చిట్టి తల్లి అయితే ఎక్కడ ఏడవకుండా ఉందండి. సో ఇలా మనం ఉసిరికాయలన్నీ పైన చెక్ తీసుకున్నామంటే దీపం అనేది చక్కగా నిలబడుతుంది, మంచిగా పొంది కూర్చొని నీట్గా భస్మం అయిపోతుందండి. ఉసిరి దీపాలు ఎన్ని వెలిగిస్తే అంత మంచిది కాబట్టి నేనైతే ఇక్కడ ఎనిమిది ఉసిరి దీపాలు, అలాగే ఒకటి మధ్యలో పెట్టిన పెద్ద మూడు వందల అరవై ఐదు ఒత్తులు, మొత్తం తొమ్మిది దీపాలలాగా లెక్కించుకొని నేనైతే అలా వెలిగించుకున్నానండి. సో దీపం వెలిగించేటప్పుడు కూడా పైన ఉన్న విక్ పైన ఒత్తిని మనం ఇలా కొంచెం కిందికి ఆయిల్ అంతా ఒత్తినట్టంటే తొందరగా వెలుగుతుందండి. సో మధ్యలో మధ్యలో మనం కదలడం, మనం అటు ఇటు నడుస్తూ ఉన్నాం అనుకోండి, దానివల్ల ఏ గాలి తగలకుండా వేరే వాళ్ళ దీపాలకు డిస్టర్బెన్స్ లేకుండా అయిపోయే వరకు ఒకే దగ్గర కూర్చొని చేసుకోవడమే మంచిది కాబట్టి ఇలా ముందుగా అన్నీ ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇంకా ఇక్కడ నా పూజ అయిపోయింది. ఇంకా కొబ్బరికాయ ఒకటి సమర్పించుకున్నామంటే పూజ మొత్తం కంప్లీట్ అయిపోతుందండి. మీరు తీసుకెళ్ళిన వాటిలో ఏదన్నా కవర్లు, పేపర్లు, చెత్త ఉన్నా అది మీ వెంట తీసుకొచ్చుకొని బయట వేయాలి, కానీ అక్కడే టెంపుల్ అయితే వదిలేసి రావద్దండి. సో మన వల్ల ఎటువంటి చెత్త ఉండకూడదు. ఇలాగే ఇంకా ఇక్కడ వచ్చేసి మొన్న నేను అభిషేకం అయితే చూపించాను కదా ఒక షార్ట్ వీడియోలో, పక్కన ఆంటీ వాళ్ళు ఆ రోజు భక్తి ఛానల్ వాళ్ళు అయితే వచ్చారండి. సో అప్పుడు ఇక్కడున్న పూజలో ఉన్న వాళ్ళందరికీ టికెట్స్ అయితే ఇచ్చారు, కోటి దీపోత్సవం ఉంది. సో నాకు కూడా ఒకటి ఇచ్చారు. నాకు అసలు తెలియదు ఏం చేయాలంటే, వేరే ఆంటీ వాళ్ళు మేము వెళ్తామమ్మా రెగ్యులర్గా, సో మాతో పాటు తీసుకెళ్తా తీసుకో పర్వాలేదు అన్నారు. ఒక టికెట్కి ఇద్దరు మనుషులు వెళ్ళొచ్చంట అండి. సో నేను బన్నీగాడైతే పిల్లల్ని తీసుకొని నేను ఆంటీ వాళ్ళతో వెళ్ళాను. కానీ ఈసారికి చాలా క్రౌడ్ ఉండే, అసలు చూడండి ఎంత రష్గా ఉందో. కానీ లోపల సైడ్ అయితే చాలా బాగా దేవుళ్ళని అయితే డెకరేట్ చేశారు. మనం దీపాలు వెలిగించుకోవడానికి కూడా శివలింగాల రూపంలో ఇలా అయితే మంచిగా డెకరేట్ చేసి అయితే పెట్టారు. కానీ మాకైతే అంత వీలు అవ్వలేదు. నైట్ టైంలో ఫుల్ చలిగా ఉండడం వల్ల మేమైతే ఎక్కువసేపు అయితే చూడలేకపోయాం. ఆంటీ వాళ్ళు కూడా అందరు పెద్దవాళ్ళు కాబట్టి ఇంకా ఆటోలు వెళ్ళిపోతాయేమనేసి కొంచెం తొందరగానే వచ్చేసామండి. కానీ చాలా బాగుంది. సో ఇక్కడ నేను లైవ్ పెట్టాలనుకున్నా యాక్చువల్గా, కానీ అసలు వీలే అవ్వలేదు ఫ్రెండ్స్. ఇక్కడ అసలు సిగ్నల్స్ అన్నీ డౌన్ చేసేసారు. ఒకసారి మీరు కూడా చూస్తారు కదా. నేనైతే ఇంకా పాపని చేతిలో పెట్టుకొని కొంచెం అంతా ఇలా అయితే వీడియో తీశాను. కానీ నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. దేవుడి దయ వల్ల మనకి ఇంకొకసారి ఎప్పుడైనా ఛాన్స్ వస్తే అప్పుడైతే ఇంకా డీటెయిల్డ్గా చూపిస్తాను. చూడండి, ఇది లోపల ఇలా ప్రతి దేవుడి దగ్గర అయితే ఇలాగే డెకరేట్ చేశారండి. దగ్గర నుంచి చూస్తున్నప్పుడు సూపర్ అనిపించింది. కానీ నాకు వీడియో తీయడానికి అయితే అంత వీలు అవ్వలేదండి. సో ఇంకా ఎక్కడో ఒక ప్లేస్లో అట్లా వీలైనప్పుడు చిన్న చిన్న బిట్స్ అయితే తీసాను అంతే.
హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుందేమో మేబీ, కానీ నాకైతే తెలియదండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను, మస్తు హ్యాపీగా అనిపించింది. ఇంక ఇప్పుడైతే ఇంకా ఈ క్రౌడ్కి పాప ఏడుస్తుందని బయటకు వచ్చేసాం. ఆటో మాట్లాడుతున్నారండి ఆంటీ వాళ్ళు. అంతే ఫ్రెండ్స్, చాలా చాలా నచ్చింది నాకు శివయ్యని. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకుంటారు కదా, అంత బాగా పెట్టారు. మీకు ఎంత కనిపించిందేమో నాకైతే తెలియదు. ఇంకా బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.